Hello world, like, comment, subscribe my channel Hanvi SP. మామిడికాయ మటన్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మటను హాఫ్ కేజీ, నెక్స్ట్ ఒక 4 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, కొత్తిమీర, మ్యాంగో అండ్ అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు paste. And next stove on చేసి ఒక కడాయి పెట్టుకుని ఒక 4 స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకుని 2-3 సార్లు అలా కలుపుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని, నెక్స్ట్ కరివేపాకు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని కలుపుకోవాలి. మ్యాంగో మటన్ చాలా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా ఆయిల్ పైకి తేలేదాకా చూసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర ఉంది కదా, అందులో ఒక హాఫ్ దాకా ఇందులో వేసేసుకుని గార్నిష్ కోసం కొంచెం అట్టు పెట్టుకుంటే సరిపోతుంది. మటన్ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తుంది మ్యాంగో మటన్, చాలా బాగుంటుంది. చికెన్లో కూడా వేసుకోవచ్చు. ఈసారి చేసినప్పుడు తప్పకుండా చూపిస్తాను. అలా మూత అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ముక్కలు బాగా ఉడికినాయా లేవా అని తెలియడానికి సిగ్నల్ ఏంటంటే అలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు కొద్దిగా ఒక 2 స్పూన్స్ are 3 spoons కారం అయితే వేసుకోవాలి. మ్యాంగో మటన్ కాబట్టి మనకు కారం ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ ముక్కలకి మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక 2 గ్లాసెస్ అయితే వేసాను నేను. మటన్ బాగా ఉడకాలి కాబట్టి కుక్కర్లో అయినా వేసి వండొచ్చు. త్వరగా కావాలి, ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు వండుకోండి, తప్పలేదు. కానీ ఇలా వండుకుంటే టేస్ట్గా ఉంటుంది. అండ్ కొంచెం ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసాను టేస్ట్ కోసం. ఈ స్టేజ్లోనే మామిడికాయ ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. మామిడి టెంక కూడా వేసుకోవాలి. అందుకితం పప్పుల్లో వాటిలో వేసుకునే వాళ్ళు కదా మన పెద్దవాళ్ళు, టేస్ట్గా ఉంటుందని చెప్పి, అందుకనే ఆ మామిడి టెంక కూడా వేసేసాను నేను. తర్వాత కొంచెం కొంచెంగా గరం మసాలా అయితే మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుని గార్నిష్ అయితే చేసుకుందాం. అంతే, అయిపోయింది. Thanks for watching my channel Hanvi SP.